మీ ఏం IT A I job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
Welcome to iDream Talking Point with Kavitha. అనివార్య కారణాల వల్ల అనుకోకుండా వచ్చినటువంటి జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకి సంబంధించి అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఇప్పటికే అక్కడ హ్యాట్రిక్ సాధించినటువంటి brs ఎమ్మెల్యే maganti gopinath అకాల మరణంతో, అనారోగ్యంతో మరణించడంతో జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక అనేది అనివార్యమైంది. అయితే brs పార్టీ అందరికంటే ముందే ఒక అడుగు ముందుగా ఉంది. అందులోనూ పరోక్షంగా తమ అభ్యర్థి ఎవరు అనే దాన్ని ప్రకటన చేసింది. నిన్న తెలంగాణ భవన్లో జరిగినటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రహమత్ నగర్ డివిజన్ కార్యకర్తలు నాయకుల సమావేశంలో maganti gopinath భార్య సునీత గోపీనాథ్కే తమ మద్దతు ఇవ్వాలని, గెలిపించాలి అంటూ అఫీషియల్గా తనే మా క్యాండిడేట్ అని చెప్పకపోయినప్పటికీ తనను గెలిపించాలి, కార్యకర్తలందరూ కదిలి రావాలి, గోపన్న కుటుంబానికి అండగా ఉండాలి, గోపన్న భార్యను గెలిపించాలి అనేటువంటి ఒక సందేశాన్ని కార్యకర్తలకు అందజేశారు. సో సునీత తను ఆల్రెడీ తన పిల్లలు, ఆ తర్వాత కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఈ మధ్య కొంతకాలం నుంచి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో తిరుగుతూ తమకు సంబంధించినటువంటి క్యాడర్ని కలుసుకునే పనిలో భాగంగా ఉన్నారు. మూడు పార్టీలు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక్కడ brs పార్టీలో మూడవసారి గెలిచినటువంటి గోపీనాథ్ మొదటిసారి తను ఎమ్మెల్యేగా అయినప్పుడు టీడీపీలో ఉన్నారు, టీడీపీ నుంచి టీఆర్ఎస్కి వచ్చారు. ఆ తర్వాత వరుసగా రెండు ఎన్నికలు అంటే మూడు సార్లు హ్యాట్రిక్ అయింది కాబట్టి నాలుగోసారి అనుకోకుండా వచ్చినటువంటి ఉప ఎన్నిక కూడా గోపన్న కుటుంబానికే చెందాలి. అందులోనూ kcr మళ్లీ సీఎం కావాలంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటాలి అనేటువంటి మాట ktr చెప్పారు. జూబ్లీ హిల్స్ నుంచే brs జైత్ర యాత్ర మొదలవ్వాలి అనేటువంటి ఒక సందేశాన్ని కార్యకర్తలకు అందజేశారు. ఎట్ the same time ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వంలో ఉన్నటువంటి congress పార్టీ కూడా జూబ్లీ హిల్స్ మీద కన్నేసింది. గతంలో రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్లో అంటే హెచ్ఎండిఏ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ లిమిట్స్లో ఉన్నటువంటి ఏ ఒక్క స్థానాన్ని గెలుచుకున్నటువంటి congress పార్టీ కంటోన్మెంట్ ఉప ఎన్నిక అక్కడ కూడా లాస్య నందిత, సిట్టింగ్ ఎమ్మెల్యే లాస్య నందిత అకాల మరణంతో చనిపోవడంతో వచ్చినటువంటి ఉప ఎన్నికలో మొట్టమొదటిసారి ఒక congress ఎమ్మెల్యేని కంటోన్మెంట్ నుంచి గెలిపించుకుంది. అందులోనే ఇప్పుడు bjp అందులోనే ఇప్పుడు జూబ్లీ హిల్స్కి సంబంధించి ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలని congress పార్టీ కూడా భావిస్తుంది. At the same time Jubilee Hills నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్కి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కూడా జూబ్లీ హిల్స్ మీద కన్నేశారు. bjp కూడా అక్కడ సరైనటువంటి అభ్యర్థిని నిలబెట్టాలి అనేటువంటి చూస్తోంది. సో ఇక్కడ congress కి సంబంధించి చూస్తే congress గతంలో ఏ స్థానాల్ని గెలుచుకోకపోయినప్పటికీ బోని అనేది కంటోన్మెంట్తో ప్రారంభమైంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యని దృష్టిలో పెట్టుకొని, అక్కడ ఉన్నటువంటి రేషియోలను దృష్టిలో పెట్టుకొని సరైనటువంటి అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా జూబ్లీ హిల్స్ సెగ్మెంట్ మేము కొట్టొచ్చు అనేటువంటి ఆశాభావం congress లో కనిపిస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ కి సంబంధించి చూస్తే ఓటర్ల లిస్ట్ అనేది ఇప్పటికీ three point nine two lakhs ఉన్నారు అని చెప్పినప్పటికీ ఎవరైతే అక్కడ ఓటర్ల పేర్లలో మిస్సింగ్ ఉందో వాటన్నిటికి సంబంధించి వెరిఫికేషన్కు సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు ఎన్నికల కమిషన్ గడువు పెట్టింది కాబట్టి ఈలోపే కావాల్సిన వాళ్ళందరూ వెరిఫై చేసుకోవాలని. అయితే గత ఎన్నికల సమయానికి చూస్తే జూబ్లీ హిల్స్లో ఓటర్ల సంఖ్యలో ప్రధానంగా ముప్పై మూడు శాతం ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి congress తరఫున ఒక ముస్లిం క్యాండిడేట్ని బరిలో ఉంచాలి అనేటువంటి ఆలోచన కలిగింది. అయితే ఇక్కడ పోటీ చేయడానికి అజరుద్దీన్ సుముఖత వ్యక్తం చేయడంతో అజరుద్దీన్కే ఇస్తారేమో అనేటువంటి ప్రచారం కూడా జరిగినప్పటికీ నామినేటెడ్ ఎమ్మెల్సీల కోటాలో గతంలో కోదండరామ్, ఆజం ఖాన్ వాళ్ళు తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా cm revanth reddy ఆ తర్వాత ప్రదేశ్ congress కమిటీ కూడా అధిష్టానానికి పంపించినటువంటి లిస్ట్లో రెండు పేర్లు ఖరారయ్యాయి. అందులో కోదండరామ్ ఉన్నారు, అజరుద్దీన్ ఉన్నారు. సో అజరుద్దీన్ ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి బరిలో ఉండకపోయినప్పటికీ ఆయనను ఎమ్మెల్సీగా ఎంపిక చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం జనాభా, ముస్లిం ఓటర్లు ముప్పై మూడు శాతం చాలా కీలకమైనటువంటి క్రియాశీలకమైనటువంటి ఓట్లు ఉన్నందున అక్కడ ఒక స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి క్యాండిడేట్ను నిలపాలి అని. ఒకవేళ congress నుంచి అలాంటి అభ్యర్థి దొరకకపోతే ఆల్రెడీ బరిలో ఇక్కడ దిగడానికి కూడా congress పార్టీ తరఫున చాలా మంది ఆశావహులు ఎదురు చూస్తూ ఉన్నారు. అందులోనూ పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి కూడా ఉన్నప్పటికీ నవీన్ యాదవ్ కూడా తనంతట తనుగా తనకు సంబంధించినటువంటి ప్రచారాన్ని, క్యాంపెయిన్లని ఫోన్లలో కూడా క్యాంపెయిన్ చేస్తూ వాయిస్ రికార్డింగ్స్తో కూడా తనకి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాల్సిందిగా ఓటర్లని అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం కనిపిస్తున్నాయి. కాబట్టి congress ఆ ముప్పై మూడు శాతం ఓట్ల మీదే ఎక్కువగా ఆధారపడిన పరిస్థితి, నమ్మకం పెట్టుకున్నటువంటి పరిస్థితి. కరెక్ట్గా ముస్లిం ఓట్లకి సంబంధించి bjp కూడా చూస్తోంది. అక్కడ హిందూ ముస్లిం ఓట్ల డివిజన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలని. అయితే గతంలో ఇక్కడ దీపక్ రెడ్డి bjp తరఫున పోటీ చేసినటువంటి అనుభవం ఉండడంతో bjp ఆ క్యాండిడేట్నే బరిలోకి దించాలి అనున్నప్పటికీ పోటీ గతంలో bjp నుంచి జూబ్లీ హిల్స్ కోసం విపరీతంగా కనిపించింది కాబట్టి ఇప్పుడు అక్కడ దీపక్ రెడ్డికే ఇస్తారా ఇంకెవరికి ఇస్తారు అనేది ఉంది. బట్ అందరికంటే ముందుగా brs మాత్రం తమ క్యాండిడేట్ని పరోక్షంగా అనౌన్స్ చేసింది కాబట్టి ఇప్పుడు సునీత మాత్రమే బరిలో ఉన్నారు. సునీతతో పాటుగా ఆల్రెడీ ఇన్ఛార్జీలను కూడా నియమించారు. ఒకవైపు congress పార్టీ తరఫున కూడా ముగ్గురు మంత్రులు ఇప్పుడు ఇక్కడ క్యాంపెయిన్లు అనేవి చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ కి సంబంధించి చాలా కీలకంగా ఉంది కాబట్టి తాము ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలని congress, తమ పట్టు నిలుపుకోవాలని brs కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆల్మోస్ట్ ఒక నెల రోజులుగా జూబ్లీ హిల్స్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ కి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ లో ఇక్కడ మూడు డివిజన్లు ఉన్నాయి. ఆ మూడు డివిజన్లు సెవెన్, ఎయిట్, నైన్ అనేవి ఉన్నాయి కాబట్టి ఈ మూడు డివిజన్లకి సంబంధించి ఇన్ఛార్జీలను కూడా వేశారు.
మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు గడప గడపకి తిరిగే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. కాబట్టి ముందు మా చెయ్యి ఉంటుంది, అందరికంటే మేమే ముందున్నాము, పై చెయ్యి మాది అని చెప్పుకోవాలని brs కూడా అందులో భాగంగా ప్రధానంగా ఉంది. అందులోనూ జూబ్లీ హిల్స్ లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా ఆదుకునేటువంటి గోపన్న ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశారు. అలాంటి గోపీనాథ్ కుటుంబానికి మనం అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కంప్లీట్ గా సెటిల్ అవ్వక ముందే అకాల మరణం చెందారు కాబట్టి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్ the same time కుటుంబ సభ్యులకు మేము అండగా ఉన్నాము అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ktr నిన్న తెలంగాణ భవన్లో జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో అయితే చెప్పారు. సో పరోక్షంగా తనే క్యాండిడేట్ అని చెప్తూనే ప్రత్యక్షంగా తనను గెలిపించాలి అనేటువంటి ఒక భావనను కూడా తను చెప్పారు. ఇక ఈ దీనితో పాటుగా ఇక్కడున్నటువంటి మూడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులని ఆ వాళ్ళ అదృష్టాన్ని, వాళ్ళ ఫేట్ని డిసైడ్ చేయబోతున్నారు. సో బైపోల్ అనేది ఇప్పటికైతే అనౌన్స్ కాలేదు. యాక్చువల్గా బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎప్పుడైతే ఒక షెడ్యూల్ అనేది నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో అదే సమయంలో జూబ్లీ హిల్స్ అసెంబ్లీకి సంబంధించి ఉప ఎన్నికకు కూడా షెడ్యూల్ రిలీజ్ అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. సో బీహార్లో మోస్ట్లీ నవంబర్లో జరగవచ్చు అనేటువంటి ఒక భావన ఉన్నటువంటి నేపథ్యంలో అదే సమయంలో జూబ్లీ హిల్స్ లో కూడా ఉప ఎన్నిక జరగబోతోంది అనేది, బీహార్తో పాటుగా ఈ ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తారని. బట్ అప్పటికే అయితే కంప్లీట్ గా ఒక గ్రౌండ్ ని ప్రిపేర్ చేసుకోవాలని చూస్తున్నారు. అందులోనూ ఇప్పుడు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారు. ఆ తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని అమలు చేయట్లేదు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు పడుతోంది, మేము ఆ దిశలో మేము గెలుస్తాము అనేటువంటి భావన brs లో ఉంది. kcr సీఎం అవడానికి ఒక జైత్ర యాత్ర జూబ్లీ హిల్స్ నుంచే మొదలు పెట్టాలి అనేటువంటి భావన. అయితే అక్కడున్నటువంటి ఓటర్లు చాలా కీలకంగా ఉన్నారు. ఎట్ the same time గతంలో ఇక్కడ జరిగినటువంటి పోల్ పర్సంటేజ్ చూసినప్పటికి కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి పోలింగ్లో లేకుంటే అంతకుముందు జరిగినటువంటి పోల్ పర్సంటేజ్ ఈవెన్ అసెంబ్లీయే కాదు పార్లమెంట్లో కూడా యాభై శాతానికి కూడా మించట్లేదు. సో ప్రధానమైనటువంటి అసెంబ్లీ పార్లమెంట్కి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అంత పోల్ పర్సంటేజ్ యాభై శాతం పోల్ పర్సంటేజ్ నమోదు అవనప్పుడు ఇప్పుడు బైపోల్కి సంబంధించి ఎంత పోల్ పర్సంటేజ్ నమోదవుతోంది? ఇది ఒక రకంగా ఎన్నికల సంఘానికి కూడా సవాల్గా ఉన్నటువంటి వ్యవహారం. ఎందుకంటే సిటీలో ఉంది, సెంటర్ ఆఫ్ the city అయినప్పటికీ కూడా ఇక్కడ ఎడ్యుకేటర్స్ ఎంతమంది ఉన్నారో అలాగే స్లమ్ ఏరియాల్లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మెయిన్ పాష్ కాలనీలో కంటే స్లమ్ ఏరియాలోనే ఎక్కువగా ఓటింగ్ పర్సంటేజ్ నమోదు అవుతున్నప్పటికీ ఇంకా అవగాహన పెరగాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి భావన. ఎట్ the same time అందులో భాగంగా ప్రచారాన్ని కూడా ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఎన్నికల సంఘానికి కూడా ఉంది. సో ఇటు ప్రధానమైనటువంటి మూడు పార్టీలతో పాటు ఎంఐఎం కూడా బరిలోకి దిగుతుందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎంఐఎం చాలా కీలకమైనటువంటి క్రూషియల్ రోల్ జూబ్లీ హిల్స్ లో ప్లే చేయబోతోంది. అందులో నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచే బరిలోకి దిగాడు కాబట్టి అందులోనూ బోరబండ డివిజన్ కావచ్చు, ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లో ఎంఐఎం ఆధీనంలోనే ఉన్నాయి. ఎంతైతే ఓల్డ్ సిటీలో ఎంఐఎం హవా కనిపిస్తుందో అందులో జూబ్లీ హిల్స్లో కూడా ఎంఐఎం హవా అలాగే కనిపిస్తుంది. కాబట్టి ఎంఐఎం కూడా కీలకమైనటువంటి కీ రోల్ ప్లే చేయబోతోంది. సో ఇప్పుడు brs, bjp, congress, ఎంఐఎంతో పాటుగా ఈ ఎన్నికల్ని ఎన్నికల సంఘం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతోంది. పోల్ పర్సంటేజ్ని పెంచాలి అనేటువంటి భావన, అందుకు తగ్గట్టుగా అవగాహన ప్రచారాన్ని కల్పించడంలో ఎట్ the same time గడువులోపు ఓట్ల ఓట్లకి సంబంధించి వ్యక్తులు తమని ఓటర్లుగా నమోదు చేసుకునేటువంటి ప్రక్రియ సెప్టెంబర్ సెవెంటీన్తో ముగుస్తుంది. కాబట్టి ఓటర్లుగా ఇప్పటిదాకా ఒకవేళ డిలీట్ అయిపోయినా లేకుంటే తమ పేరు లేకపోయినా ఎంటర్ చేసుకోవాలనుకునేటువంటి అర్హులు ఎవరైనా ఉంటే అందులో ఎంటర్ చేసుకోవచ్చు. సో మూడు ప్రధాన పార్టీలు ఎట్ the same time ఎవరు గెలుపు ఉండబోతోంది, ఎవరు జూబ్లీ హిల్స్ని కైవసం చేసుకోబోతున్నారు అనేది ఆల్రెడీ వీటికి సంబంధించి ఒక ఛాలెంజ్లు, సవాళ్ళు కొనసాగుతున్నట్టే బెట్టింగ్లు కూడా కొనసాగుతున్నాయి. యాక్చువల్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికీ అఫీషియల్గా డేట్ రాలేదు. అఫీషియల్గా ఏ పార్టీ తమ అభ్యర్థుల్ని కన్ఫర్మ్ చేయకపోయినప్పటికీ, అనౌన్స్ చేయకపోయినప్పటికీ కొనసాగుతున్నటువంటి ఈ బెట్టింగ్లతో పాటుగా ఎవరు గెలుస్తారు అనేటువంటి ఒక డిస్కషన్ కూడా మొదలైంది. యాక్చువల్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఎవరి సొంతం అవుతుంది, ఏ పార్టీ గెలుచుకోబోతుందని మీరు భావిస్తున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.